ఇక భువనగిరి ఇక చామల కిరణ్ కుమార్ రెడ్డి వయసు నలభై తొమ్మిది, విద్యార్హత డిగ్రీ, సామాజిక వర్గం ఓసీ. ఇక నర్సయ్య గౌడ్ అరవై ఐదు సంవత్సరాలు, ఎంబీబీఎస్, సామాజిక వర్గం బీసీ. ఇక మల్లేష్ వయసు యాభై ఎనిమిది, విద్యార్హత డిగ్రీ, సామాజిక వర్గం బీసీ కుర్మ. సో ఈడ కూడా దాదాపుగా ఈయనను గెలిపిస్తారా ఓడిపిస్తారా అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకంటే రేవంత్ రెడ్డి మెల్లమెల్లగా కోమటిరెడ్డి బ్రదర్స్కు చెక్కు పెట్టే ఆలోచనలో ఉన్నారు అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. ఇక భువనగిరి ఇక చామల కిరణ్ కుమార్ రెడ్డి వయసు నలభై తొమ్మిది, విద్యార్హత డిగ్రీ, సామాజిక వర్గం ఓసీ. ఇక నర్సయ్య గౌడ్ అరవై ఐదు సంవత్సరాలు, ఎంబీబీఎస్, సామాజిక వర్గం బీసీ. ఇక మల్లేష్ వయసు యాభై ఎనిమిది, విద్యార్హత డిగ్రీ, సామాజిక వర్గం బీసీ కుర్మ. సో ఈడ కూడా దాదాపుగా ఈయనను గెలిపిస్తారా ఓడిపిస్తారా అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకంటే రేవంత్ రెడ్డి మెల్లమెల్లగా కోమటిరెడ్డి బ్రదర్స్కు చెక్కు పెట్టే ఆలోచనలో ఉన్నారు అనేది కూడా వచ్చేది. ఇక భువనగిరి ఇక చామల కిరణ్ కుమార్ రెడ్డి వయసు నలభై తొమ్మిది, విద్యార్హత డిగ్రీ, సామాజిక వర్గం ఓసీ. ఇక నర్సయ్య గౌడ్ అరవై ఐదు సంవత్సరాలు, ఎంబీబీఎస్, సామాజిక వర్గం బీసీ. ఇక మల్లేష్ వయసు యాభై ఎనిమిది, విద్యార్హత డిగ్రీ, సామాజిక వర్గం బీసీ కుర్మ. సో ఈడ కూడా దాదాపుగా ఈయనను గెలిపిస్తారా ఓడిపిస్తారా అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకంటే రేవంత్ రెడ్డి మెల్లమెల్లగా కోమటిరెడ్డి బ్రదర్స్కు చెక్కు పెట్టే ఆలోచనలో ఉన్నారు అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. ఇక భువనగిరి ఇక చామల కిరణ్ కుమార్ రెడ్డి వయసు నలభై తొమ్మిది, విద్యార్హత డిగ్రీ, సామాజిక వర్గం ఓసీ. ఇక నర్సయ్య గౌడ్ అరవై ఐదు సంవత్సరాలు, ఎంబీబీఎస్, సామాజిక వర్గం బీసీ. ఇక మల్లేష్ వయసు యాభై ఎనిమిది, విద్యార్హత డిగ్రీ, సామాజిక వర్గం బీసీ కుర్మ. సో ఈడ కూడా దాదాపుగా ఈయనను గెలిపిస్తారా ఓడిపిస్తారా అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకంటే రేవంత్ రెడ్డి మెల్లమెల్లగా కోమటిరెడ్డి బ్రదర్స్కు చెక్కు పెట్టే ఆలోచనలో ఉన్నారు అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది.